Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే జస్ట్ కేవలం ఐదు వేల ప్లస్ బాక్సెస్ అయితే పెరిగింది. సో ఈ ఐదు వేలు ప్లస్ బాక్సెస్ పెరగడానికి రీజన్ వచ్చేసి ఇతర మార్కెట్లకు వెళ్తున్నటువంటి స్టాక్ వచ్చిండొచ్చు. అండ్ ప్రైస్ కొంచెం పెరిగేసరికి అంటే కొంచెం తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు కూడా వస్తూ ఉండిండొచ్చు. సో ఇవి రీజన్స్ అనమాట, నాకు తెలిసిన రీజన్స్ మాత్రమే. సో మీకు వేరే రీజన్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈరోజు total tomato stock fifty thousand plus boxes వచ్చిందండి. నిన్నటి మీద తీసుకుంటే కనుక ఐదు వేల ప్లస్ బాక్సెస్ అయితే పెరిగిందనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సురేంద్ర రెడ్డి అండి. అండ్ అంటే ఫార్మర్ అనేమో, విలేజ్ వచ్చేసి కనిశెట్టిపల్లి and near Bagepalli. And variety వచ్చేసి జయహో అండి, ఈసా జయహో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like and daily update కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. Thank you.